ఆర్థిక పురోగతి ఉన్న రాష్ట్రాలు రుణాలు తీసుకోవడానికి స్వయం ప్రతిపత్తి కల్పించాలని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. కేంద్ర పన్నుల్లో రాష్ట్రాల వాటాను 50 శాతానికి పెంచాలని, కేంద్రం విధిస్తున్న సెస్లు, సర్ఛార్జీలను తగ్గించాలని డిమాండ్ చేశారు. కేరళ రాజధాని తిరువనంతపురంలో జరిగిన భాజపాయేతర పాలిత 5 రాష్ట్రాల ఆర్థిక మంత్రుల సదస్సులో భట్టి విక్రమార్క ఈ వ్యాఖ్యలు చేశారు. రాజ్యాంగ నిర్మాతల లక్ష్యాలకు భిన్నంగా కేంద్రం ఆధిపత్యం వల్ల రాష్ట్రాల అభివృద్ధికి తగినన్ని నిధులు రావడం లేదని ఆరోపించారు. కేంద్ర పన్నుల్లో రాష్ట్రాల వాటాను 32 నుంచి 42 శాతానికి పెంచుతూ 14వ ఆర్థిక సంఘం తీసుకున్న నిర్ణయం తప్పుదోవ పట్టించేదిగా ఉందన్నారు. ఆ నిర్ణయం నిబంధనలను సరళతరం చేసిందే తప్ప వనరుల్లో నిజమైన పెరుగుదల లేదని చెప్పారు. జీఎస్టీ పరిహారంలో తీవ్ర జాప్యం కారణంగా రాష్ట్రాల ఆర్థిక స్థితి దెబ్బతింటోందన్నారు. ఫలితంగా సామర్థ్యానికి అనుగుణంగా బడ్జెట్లు రూపొందించుకోలేకపోతున్నామని వెల్లడించారు. దక్షిణాది రాష్ట్రాలు జనాభాలో 19.6% ఉన్నప్పటికీ జీడీపీలో 30% సమకూరుస్తూ గణనీయమైన సహకారం అందిస్తున్న పన్నుల వాటాను 21 నుంచి 15.8 శాతానికి ఫైనాన్స్ కమిషన్ తగ్గించిందని ఆగ్రహం వ్యక్తం చేశారు.